స్నేహబంధం కథ. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తిరుమల మాడవీధుల్లో జనం రద్దీగా ఉంది. ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్న తపన. మేముందంటే మేముందట్లన్నట్లుగా హంగామా చేస్తున్నారు భక్తులు. కొంతమంది స్వామిని దర్శించుకొని తృప్తిగా బయటకు వస్తున్నారు. స్వామిని చూశాక మా జన్మ ధన్యమైంది, మా కోరికలను నెరవేర్చు స్వామి అని మనస్ఫూర్తిగా వేడుకొని వచ్చినట్లున్నారు. లడ్డూ వడ ప్రసాదాలు తీసుకునేవాళ్ళు తీసుకుంటున్నారు. పిల్లల కోసం బొమ్మలు కొనుగోలు చేసేవాళ్ల హడావిడితో షాపులన్నీ కిక్కిరిసిపోయాయి. ఇదే సమయం కనుక దోచుకోవడానికి తహతహలాడుతారు షాపుల వాళ్ళు. ఎక్కడ చూసినా జనం తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. వెంగమాంబ అన్న సత్రం కిలకిల్లాడుతూ కన్నుల పండుగగా ఉంది. ఎక్కడి హోటళ్లు సరిపోవడం లేదు జనాలకు. గదులు దొరకడం కూడా కష్టంగానే ఉంది. డబ్బున్న వాళ్లకు లగ్జరీ గదులు, ఆర్జిత సేవా దర్శనం అన్నీ సులభంగానే జరిగిపోతున్నాయి కనుక వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఎటుచ్చి మామూలు ప్రజానికానికే కష్టం. పాపం కొంతమందికి గదులు దొరక్క సర్వదర్శనం కోసం గంటల కొద్దీ వేచి ఉండడం అదంతా స్వామి మీద భక్తికి నిదర్శనం. అప్పుడే దర్శనం ముగించుకుని వస్తున్న అనుపమకు తన ముందు నుండే నడుచుకుంటూ వెళ్తున్న ఒక ఆవిడ చేతిలోని పర్సు కింద పడిపోవడం కనిపించింది. ఆమె చేతిలో లడ్డూల కవరు ఉండడంతో ఆమె పర్సు జారిపోయినా చూసుకోలేదు. కింద పడిన పర్సును టక్కున చేతిలోకి తీసుకుంది అనుపమ, వేరే ఎవరైనా తీసుకుంటారేమోనని. పరిగెత్తి నడిచినట్లే నడిచి ఆమెను చేరుకొని, ఏవండి మీ పర్సు జారిపోయింది, మీరు చూసుకోలేదు అంటూ ఆమె చేతికి అందించింది అనుపమ. Thanks అండి, కంగారులో చూసుకోలేదు, మీరు మంచివారు కాబట్టి తెచ్చిచ్చారు. అదే వేరే వాళ్ళైతే దాచుకునేవాళ్ళు. ఇందులో చాలా డబ్బుతో పాటు మా ఫ్లైట్ టికెట్స్, నా కార్డులు, ఇంకా వజ్రాల నెక్లెస్ కూడా ఉన్నాయండి. చాలా సంతోషమండి అంటూనే పర్సు తెరిచి చూసింది, అన్నీ ఉన్నాయో లేదోనని. అన్నీ కనిపించేసరికి తృప్తిగా అనుపమ వైపు చూస్తూ, మీరు దర్శనం చేసుకున్నారా, ఎక్కడుంటారు అడిగింది మాటలు కలుపుతూ. మాది రాజమండ్రి దగ్గర చిన్న టౌన్ అండి. మా తమ్ముడి కొడుకు పుట్టు వెంట్రుకలు తీస్తామంటే వచ్చాము. ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నాం. మీరు ఎక్కడి నుండి వచ్చారు అడిగింది అనుపమ.
మాది హైదరాబాద్. మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం స్వామి దర్శనం కోసం. అవును, ఇంతకు మీ పేరు చెప్పలేదు. నా పేరు నందిని. మిమ్మల్ని చూస్తుంటే నాకెంతో ఆత్మీయులుగా కనిపిస్తున్నారు. మనం స్నేహితులుగా కలిసిపోదాం, ఏమంటారు? ఇదిగో నా ఫోన్ నెంబర్ అంటూ కార్డు తీసి ఇచ్చింది తను. కార్డు తీసుకుంటూ, చాలా సంతోషం నందిని గారు, మిమ్మల్ని చూస్తుంటే చిన్నప్పటి నా స్నేహితురాలే గుర్తుకు వస్తోంది. నా పేరు అనుపమ. ఇదిగోండి నా ఫోన్, రాసుకుంటారా? అడిగింది తన ఫోన్ హ్యాండ్బ్యాగ్లో నుండి తీస్తూ. అనుపమ, బాగుంది మీ పేరు. మీకు మళ్ళీ స్వచ్ఛమైన పేరు. మనం తరచూ కలుసుకోలేకపోయినా ఫోన్లో మాత్రం మన స్నేహాన్ని మర్చిపోవద్దు అంది నందిని. ఇంతలోకి వాళ్ళ ఆయన కాబోలు, ఫ్లైట్ టైం అవుతుంది, తొందరగా రా అంటూ పిలిచాడు. సరే అండి, మీ వారు పిలుస్తున్నట్లున్నారు, వెళ్ళండి, మనం ఫోన్లో మాట్లాడుకుందాం. స్వామి సన్నిధిలో మన పరిచయం పదిలంగా కాపాడుకుందాం అంటూ నవ్వుకుంటూ ఒకరి చేతిలో ఒకరు చేయి వేసుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అనుపమను చూస్తే చాలా చక్కగా నాజుగ్గా ఉంది. తను కట్టుకున్న బెంగాలీ కాటన్ చీర ఎంత బాగుందో. మెడలో ముత్యాల సరం, చెవులకు ముత్యాల లోరాకులు. చూడగానే తనతో మాట్లాడాలనిపించేలా ఉంది. ఇతరులను ఆకట్టుకునే ఆ చిరునవ్వు చూస్తూ ఉంటే ఎంత బాగుందో అనుకుంది. ఇంటికి వచ్చాక అనుపమ గురించే ఆలోచిస్తోంది నందిని. అవును, నందిని కట్టుబొట్టు చూస్తేనే తెలుస్తుంది గొప్ప శ్రీమంతురాలని. కానీ ఏమాత్రం గర్వం లేదు. మనిషి అంత అందమైంది కాకున్నా ఇతరుల్ని తన మాటలతో ఇట్టే ఆకట్టుకునే నేర్పు తనలో ఉంది. తన తాహతుకు నేను తగుదునా? కాకపోతే ఆ స్వామి సన్నిధిలో కలిశాం కాబట్టి నన్ను చిన్నచూపు చూడదేమో, చూద్దాం అనుకుంది మనస్సులో అనుపమ. తను ఇలా అనుకుందో లేదో గణగణమని ఫోన్ మోగింది. గబాలు నా ఫోన్ అందుకొని, హలో, నేను అనుపమను మాట్లాడుతున్నాను, మీరెవరు? అడిగింది ఆతృతగా. అనుపమ, నేను నందినిని. బాగున్నావా? నేను ఇంటికి వచ్చినప్పటి నుండి నీ గురించి ఆలోచిస్తున్నాను. మనం మళ్ళీ ఎప్పుడు కలుస్తామో గాని పదే పదే నువ్వే గుర్తుకొస్తున్నావు అంది నందిని. నిజం నందిని, మీరు చెప్పింది. నాకు మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు కలుస్తానా, ఎప్పుడు మీతో మాట్లాడదామా అని నాకు ఇంటికి వచ్చినప్పటి నుండి ఒకటే ఆరాటంగా ఉంది. చెప్పండి, ఏం చేస్తున్నారు? డిన్నర్ చేశారా? మీ పిల్లలు ఎక్కడుంటారు? పెళ్ళిళ్ళు అయ్యాయా? అడిగింది ఉత్సాహపడుతూ. అనుపమ, నాకు అమ్మాయి అబ్బాయి. వాళ్ల పెళ్ళిళ్ళు అయి పిల్లలతో తలోచోట ఉన్నారు. మా వారు నేను మాత్రమే ఇక్కడున్నాం. ఎప్పుడో పండగలకో పబ్బాలకో వచ్చిపోతూ ఉంటారు అంతే చెప్పింది నందిని. మా పరిస్థితి అంతేనండి. అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేశాం. వాళ్ళు పిల్లాపాపలతో ఒకరు సింగపూర్లో ఉన్నారు, ఇంకొకరు సౌదీలో ఉన్నారు. మా వారు ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. ఇదిగోండి, అలా ఏం తోచక పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటాం.
గలగల నవ్వుతూ చెప్పింది అనుపమ. ఇలానే వీళ్ల పరిచయం బలీయం కాసాగింది. రోజూ గంటల తరబడి ముచ్చట్లు ఎక్కడి నుండి వస్తాయో తెలియదు కాని రోజురోజుకు తీసిపోనని కబుర్లు చెప్పుకోందే ఎవరికీ తోచదు. అంతలా పెనవేసుకుంది వీళ్ల స్నేహబంధం. హలో అనుపమ, మా వారికి షష్ఠిపూర్తి మహోత్సవం చెయ్యాలని పిల్లలు పట్టుబట్టారు. వచ్చే నెల 6వ తేదీ కాబట్టి నువ్వు మీవారు తప్పకుండా 2 రోజుల ముందే ఇక్కడ ఉండాలి. అంతేకాదు అనుపమ, నువ్వే నన్ను తయారు చేయాలి. ఎందుకంటే నాకు తోడబుట్టిన వాళ్ళెవరూ లేరు. నువ్వు నాకు తోడుగా ఉండాలి. కాదు కుదరదు, రావడానికి వీలు కాదు అంటే మాత్రం ఊరుకునేది లేదు. ఏమనుకున్నావో అంది జబర్దస్తిగా. ఏం ఊరుకోక ఏం చేస్తావేంటి, అలకపానుపు ఎక్కి కూర్చుంటావా నవ్వుతూ అడిగింది అనుపమ. ఏ అను, నా గురించి నీకు తెలియదు కదూ, నేను చాలా మొండిదాన్ని. నేను అనుకున్నది జరగకపోతే నిద్రాహారాలు మానేస్తాను. అప్పుడు మావారు చప్పున నా దారికొస్తారు తెలుసా. నువ్వు రాకపోతే నేనేం చేస్తానన్నావు కదూ, షష్టిపూర్తి ఆపేస్తాను. నీ వల్లే ఆగిపోయిందని తెలిసి నువ్వు బాధపడాల్సి వస్తుంది కిలకిలా నవ్వుతూ అంది నందిని. అమ్మా తల్లి, అలాంటి పని చేయమాకు. 2 రోజుల ముందే నీ దగ్గర వాలిపోతాను. నా హంగామా భరించుకోలేక ఎందుకు పిలిచానురా అనుకుంటావు అంది అనుపమ. నందిని వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే తనకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి. వాళ్ళ తాహతుకు తను ఏమి ఇవ్వగలదు? బంగారం పెడదామంటే ఆకాశాన్నంటే ధరలు. పట్టుచీర పెడదామంటే తను ఆ రోజు తిరుపతిలో కట్టుకున్న చీరను చూస్తేనే అర్థమైంది మామూలు పట్టుచీరలు కట్టదేమోనని. మరి ఏమివ్వగలను? పోనీ డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుందేమో. చీచీ, 1000 2000 పెడితే ఏం బాగుంటుంది? ఏం కొనాలో అర్థం కాక 2 రోజులు షాపులన్నీ తిరిగి తిరిగి చివరకు తెల్లటి పాలరాతి కృష్ణుడి విగ్రహం తీసుకుంది. అది చూసి అనుపమ భర్త, ఏమిటిది? ఇది మనం హైదరాబాద్ తీసుకుని వెళ్ళడమా? నీకేమైనా పిచ్చి పట్టిందా అను? లేకపోతే ఏంటి, ఇంత దూరం నుండి ఎలా తీసుకెళ్దామనుకున్నావు? అయినా ఇలాంటివి హైదరాబాద్లో ఇంతకంటే మంచివి దొరుకుతాయి. ఇది వాపసిచ్చేయి, అక్కడే కొనుక్కుందాం కోప్పడుతూ అన్నాడు అనుపమ భర్త రమేష్. ఏమోనండి, ఎంత ఆలోచించినా ఏమివ్వాలో తోచలేదు. ఇదిగో ఈ కృష్ణుడు కనిపించేసరికి ఆనందం తట్టుకోలేక తీసుకున్నాను. అతను వాపసు తీసుకోనన్నాడు. ఎలాగోలా మనం తీసుకువెళ్దామండి బతిమాలుతూ అడిగింది. సరే తప్పుతుందా, నువ్వు చేసిన ఘనకార్యానికి అన్నాడు. షష్ఠిపూర్తి కంటే 2 రోజులు ముందుగానే హైదరాబాద్కు చేరుకున్నారు అనుపమ దంపతులు. రైల్వే స్టేషన్కు కారు పంపించింది నందిని. ఏమండి చూసారా, నా స్నేహితురాలిది ఎంత గొప్ప మనసు. మనం వస్తున్నామని తెలిసి స్టేషన్కు కారు పంపింది. నాకింతవరకు అలాంటి మంచి మనసున్న స్నేహితులే లేరండి సంతోషంతో భర్తకు చెప్పింది అనుపమ.
సరేలే, మరీ అంతలా ఆలోచించుకో. ఆమె గొప్ప శ్రీమంతురాలు అంటున్నావు. పొరపాటున ఎక్కడన్నా చిన్నచూపు చూస్తే తట్టుకోలేవు భార్యను ఉడికిస్తూ అన్నాడు. నా స్నేహితురాలు అలాంటిది కాదు. నాకు తెలుసు మీకు ఇంత మంచి స్నేహితులు లేరని నా మీద ఉడుకుంటున్నారు కదూ అంది నవ్వుతూ. ఒక చేత్తో హ్యాండ్ బ్యాగు, మరో చేత్తో కృష్ణుడి విగ్రహాన్ని పట్టుకుంది అనుపమ. రెండు బ్యాగులు పట్టుకుని ఆ వెనకాలే రమేష్ నందిని ఇంట్లోకి వస్తూ కనురెప్పలు కొట్టడం కూడా మర్చిపోయారు ఇద్దరూ ఆ ఇంటిని చూసి. ఇది ఇల్లా ఇంద్రభవనమా అనుకుంటూ ఆశ్చర్యపోతూ చుట్టూ పరికించి చూశారు. ఏ అనుపమా, బాగున్నావా? అమాంతం వెనక నుండి వచ్చి గట్టిగా వాటేసుకుంది నందిని. అలాగే గుడ్లప్పగించి నందినిని చూడసాగింది అనుపమ. నందిని శ్రీమంతురాలు అనుకుంది గాని కోట్లకు అధిపతి అని ఇప్పుడే తెలిసింది. ఇలాంటి వాళ్లతో నాకు స్నేహమా? ఏమో, నేను తిన్నగా జారుకోవడం మంచిదేమో. నలుగురు చూసినా నవ్వుకుంటారేమో నన్ను చూసి. ఆశకు కూడా అంతుండాలే, దేనికైనా సరిసమానులు ఉండాలే కానీ ఇంత గొప్పవాళ్ళతో స్నేహం మంచిది కాదు మనసులో అనుకుంటూనే అలాగే చూడసాగింది. ఏ ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇలాంటి వాళ్లతో నాకు స్నేహమేంటాని కదా నీ ఆలోచన. అనుపమా, నువ్వు పొరపాటు పడుతున్నావు. నా గతం తెలిస్తే నువ్వు నేను ఒకటే పరిస్థితి నుండి వచ్చినవాళ్ళం అని తెలుస్తుంది. కాకపోతే నన్ను పెంపకానికి తెచ్చుకున్నవాళ్లు కోటీశ్వరులు కనుక నేను కోటీశ్వరురాల్ని అయ్యాను. కానీ ఏం లాభం, నాకు పుట్టినింటి వాళ్ళెవరూ లేరు. ఒంటరిదాన్ని. నా భర్త, నా కడుపున పుట్టిన పిల్లలు, ఇదే నా కుటుంబం బాధపడుతూ చెప్పింది నందిని. ఏయ్ నందిని గారు అంటూ ఏదో చెప్పబోయింది అనుపమ. ఏయ్ చంపేస్తా నిన్ను, ఇంకోసారి నన్ను గారు మీరు అని పిలిచావంటే అంది నందిని కళ్ళెరజేస్తూ. భయపడింది అనుపమ. సరే సరే నందిని, నువ్వు పెంపకానికి రావడమేంటి? నాకేం అర్థం కాలేదు అడుగుతూ. అమ్మ బాబోయ్, ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకంలా ఉంది, జాగ్రత్తగా మాట్లాడాలి అనుకుంది. అనుపమ, మనం తీరిగ్గా అవన్నీ మాట్లాడుకుందాం. ముందు మీ వారిని గదిలోకి తీసుకెళ్ళి తయారై రండి, టిఫిన్ చేదురుగాని అంది. గదిలోకి వెళ్తుంటే 5 స్టార్ హోటల్ కూడా ఇంత బాగుండదేమోనండి, నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి ఇదంతా చూస్తుంటే ఆనందం ఆశ్చర్యంతో చెప్పింది భర్తతో. నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావను, మనమేం పూర్తిగా లేనివాళ్ళం అన్నట్లు ఇప్పుడే ఇంత గొప్పవాళ్ళను చూస్తున్నట్లు చూస్తున్నావు. చులకనైపోతావు జాగ్రత్త, మనకు లేకున్నా ఉన్నట్లు బిల్డప్ ఇవ్వాలి గాని భార్యను మందలించాడు. రాత్రి భోజనాలు అవి అయ్యాక నందిని భర్త వాసు, రమేష్ ఇద్దరూ వాళ్లకు తెలిసిన లోకాభిరామాయణం వాడు మాట్లాడుకుంటున్నారు. నందిని అనుపమ ఆరుబయట వెన్నెల్లో కూర్చున్నారు. నందిని, నువ్వేమనుకోకపోతే నీ గురించి చెబుతావా? ఎందుకో నీ గతం తెలుసుకోవాలని ఉంది. నిన్ను చూస్తుంటే నా మనసులో ఎక్కడో కలిశామన్న భావన వస్తోంది అడిగింది తననే చూస్తూ. అనుపమ, నన్ను ఎక్కడో చూడమేంటి? మనం తిరుపతిలో కలిశాం కదా, అప్పుడే మర్చిపోయావా? నవ్వుతూ అంది నందిని.
అదెలా మర్చిపోతాను? ఆ దైవం సాక్షిగా మనం స్నేహితులమయ్యాం. ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు మనం స్నేహితులుగానే పుట్టాలని కోరుకుంటాను. అది కాదు, నా మనసులో మనం ఎప్పుడో కలిసి తిరిగామని అనిపిస్తోంది. అందుకే నీ గతం చెప్పవా? పట్టువదలని విక్రమార్కుడిలా పట్టుబట్టింది అనుపమ. చెబుతానమ్మా, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్పగలను చెప్పు. నేను దురదృష్టవంతురాలినో అదృష్టవంతురాలినో నాకు తెలియదు. ఎందుకంటే కన్న తల్లిదండ్రుల ప్రేమను పొందలేకపోయాను. అందుకు దురదృష్టవంతురాల్ని. నన్ను పెంచుకున్న తల్లిదండ్రులు కావలసినంత ప్రేమను పంచారు. డబ్బులో మునిగి తేలుతున్నానంటే అదృష్టవంతురాలనే కదా. నాకు 4 ఏళ్ల వయసప్పుడు మా అమ్మా నాన్న కారు యాక్సిడెంట్లో పోయారట. రోడ్డు మీద పక్కన గుంతలో పడి ఉన్న నేను బోరు బోరుమని ఏడుస్తూ ఉంటే, రాత్రిపూట కదా, ఎవరూ లేరు. అటుగా వెళ్తున్న రఘురాం గారు, ఆయన భార్య సుమతి నా ఏడుపు విని నన్ను దగ్గరకు తీసుకున్నారు. వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా సంతానం లేదనే బెంగ ఉంది. నన్ను చూడగానే దేవుడే వాళ్ళకి ఈ బిడ్డను చూపాడని నన్ను ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటి నుండి నా కంట్లో నీరు రాకుండా చూసుకున్నారు. నాకు అప్పుడు వేరే పేరుండేది. వీళ్లు మార్చేసి నందిని అని పెట్టుకున్నారు. చాలా రోజులు నేను అమ్మా నాన్నల కోసం బాధపడేదాన్ని. వాళ్ళు నన్ను ఓదార్చేవారు. నాకు ఏ లోటు రాకుండా పెంచారు. కానీ చిన్నప్పుడు నాకు ఒక స్నేహితురాలుండేది. అది బాగా గుర్తుంది. కానీ తన పేరు గుర్తులేదు. అంతేకాదు అనుపమ, మాకు యాక్సిడెంట్ అయ్యే ముందు కూడా నా స్నేహితురాలు ఇచ్చిన గుర్రం బొమ్మ నా చేతుల్లోనే ఉంది. దాన్ని మాత్రం ఇదిగో ఇప్పటి వరకు దాచుకున్నాను. అదొక్కటే నా చిన్నప్పటి మంచి జ్ఞాపకం. తర్వాత నేను మెల్లగా మా అమ్మా నాన్నల్ని మర్చిపోయాను. వీళ్లే నా అమ్మా నాన్నలు అనుకుని అలాగే పిలిచేదాన్ని. నాకు చదువు చెప్పించి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. మనవడు మనవరాలు పుట్టే వరకు ఉన్నారు. తరువాతనే కలరా సోకి చనిపోయారు ఇద్దరు. చనిపోయే ముందు నా గురించి చెప్పి ఇంత ఆస్తికి వారసురాల్ని చేశారు. మేము సంతోషంగానే ఉన్నాం. కాకపోతే నాకు నా తోబుట్టులు గాని కన్న తల్లిదండ్రులు గాని లేరే అన్న బాధ మనస్సును తొలిచేస్తోంది అప్పుడప్పుడు. ఇది అనుపమ నా కథ. చెప్పు, ఎలా ఉంది? కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అడిగింది నందిని. నందిని, ఇప్పుడు ఆ గుర్రం బొమ్మ నీ దగ్గరుందా? తనకేదో అనుమానం వచ్చి అడిగింది అనుపమ. ఉంది అని తరూపింది నందిని. సుచిత్ర పిలిచింది అనుపమ. ఒక్కసారిగా తల తిప్పి అనుపమ వైపు చూసింది నందిని. అనుపమ, నువ్వు సుచిత్ర అని కదా పిలిచావు. ఆ పేరు నేను ఎక్కడో విన్నట్టు బాగా గుర్తుంది. ఏది మళ్ళీ ఒకసారి పిలవ్వా, నాకు ఆ పేరు వినాలని ఉంది. మనసంతా గందరగోళమవుతూ ఉండగా అడిగింది అనుపమ.
సుచిత్ర, సుచిత్ర రెండుసార్లు పిలిచింది అనుపమ. నందినిలో ఏదో పులకింత, ఏవో జ్ఞాపకాల సుడిగుండం మసకమసగ్గా కనపడుతోంది. నందిని, నీకు నా చిన్నప్పుడు జరిగిన సంఘటన ఒకటి చెబుతాను విను. మా నాన్న టీచర్. మేమప్పుడు రాజమండ్రికి దూరంగా ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళం. మా పక్కింట్లో చౌదరి గారని ఒక కుటుంబం ఉండేది. వాళ్ళమ్మాయికి నాకు మంచి స్నేహం. ఇద్దరం ఇంచుమించు ఒకే వయస్సు. ఇద్దరం ఒకరిని విడిచి ఒకరు ఉండేవాళ్ళం కాదట మా అమ్మ చెప్పేది. అప్పుడు మాకు 4 ఏళ్ళు అనుకుంటా. తన పేరు చెప్పలేదు కదా, సుచిత్ర. ఒకరోజు వాళ్ళ కుటుంబం ఏదో పెళ్లికి వెళ్ళి వస్తూ ఉంటే ఘోరంగా యాక్సిడెంట్ అయిందట. పాపం సుచిత్ర వాళ్ళ అమ్మా నాన్నలు అక్కడే చనిపోయారట. కానీ సుచిత్ర కోసం పోలీసులు ఎంత వెతికినా కనిపించలేదట. ఏ జంతువులైనా లాక్కోపోయాయేమో అనుకున్నారట. ఈ విషయం తెలిసి నేను చాలా రోజుల వరకు మామూలు మనిషిని కాలేదు. అప్పుడు మా నాన్నకు నన్ను చూస్తూ ఉంటే భయం వేసి వేరే ఊరికి బదిలీ చేయించుకున్నారట. కొత్త చోటు, కొత్త స్కూలు, నేను మళ్ళీ మామూలైపోయానని వాళ్ళ సంతోషం చెప్పరాదు. కానీ ఊరు మారినా నాకు వయసు వచ్చినా నా చిన్ననాటి స్నేహితురాలి జ్ఞాపకాలు మాత్రం నా హృదయంలో ఉండిపోయాయి. కన్నీళ్లు జలజల రాలుతూ ఉండగా గొంతు బయటకు రాలేకపోయింది అనుపమకు. అనుపమ, నువ్వు అంటే నేను నీ చిన్నప్పటి స్నేహితురాలు సుచిత్రను కదా. నువ్వు చెబుతున్నది మనిద్దరి కథ. నాకు ఇప్పుడు గుర్తుకొస్తోంది. మనం గోదావరి పుష్కరాల్లో నా దగ్గరున్న గుర్రం బొమ్మ నాకిష్టమని నువ్వు మీ నాన్నతో కొనిపించి నాకిచ్చావు. నేనేమో నీకిష్టమని కొండపల్లి బొమ్మ కొనిపించి ఇచ్చాను కదూ? అవునని తలూపింది అనుపమ. అనుపమ, నువ్వు నిజంగా నా ప్రాణ స్నేహితురాలివే అంటూ భావోద్వేగంతో ఒకరినొకరు పట్టుకుని కడుపులో ఉన్న వేదనంతా పోయే వరకు దుఃఖించారు. ఆనందం పట్టలేక ఒకరి కౌగిల్లో ఒకరు బిగియారా కౌగిలించుకున్నారు. వదిలేస్తే ఎక్కడికి వెళ్ళిపోతామోనని ఒకరిని ఒకరు వదలలేకపోతున్నారు. చూశావా అను, మన స్నేహబంధం ఎంత గట్టిదో. ఆ ఏడుకొండలవాడి దయవలన మనం కలిశాం. కాదు కాదు, ఆయనే మనల్ని కలిపాడు. నేను పర్సు పడేసుకోవడమేంటి, అది నీకే దొరకడం, నువ్వు నా దగ్గరకు వచ్చి నాకు ఇవ్వడం అంటే ఇది మనిద్దరం కలవడానికే ఆ దేవుడు ఇలా చేశాడము. ఏదైతేనే నా చిన్ననాటి స్నేహితురాలు నాకుంది, నాకది చాలు. తన్మయత్వంతో అనుపమ ఓడిలో తలపెట్టుకుని పడుకుంది నందిని. అవును సుచిత్ర, నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను తెలుసా. ఇలా జరగాలని ఉంది కనుకనే ఎంతో ఇబ్బంది అయినా తిరుపతికి రాగలిగాం. నీకు తెలుసో లేదో సుచిత్ర, నీ ఫోటో చూడని రోజు ఉండదంటే నువ్వు నమ్ముతావా అంటూ తన ఫోన్లో గుర్రం బొమ్మ పట్టుకుని సుచిత్ర, కొండపల్లి బొమ్మ పట్టుకుని అనుపమ దిగిన ఫోటో చూపించింది సుచిత్రకు.
ఫోటో చూస్తుంటే సుచిత్రకు ఆనందంతో నోటమాట రావడం లేదు. అనుపమ చేతులను పట్టుకుని కళ్లకు ఆనించుకుంది. అనుపమ కూడా ఎక్కడలేని సంతోషంతో మనసంతా ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటే గబగబా లేచి వెళ్ళి భర్తకు చెప్పింది. ఆనందం తట్టుకోలేకపోతోంది. అంతా విన్న రమేష్, వాసు ఆశ్చర్యపోయారు. మీరు చాలా అదృష్టవంతులు. ఇన్నేళ్లకైనా మీరిద్దరూ ఒకటయ్యారు. మీ స్నేహబంధం చాలా గట్టిది సుమా, నవ్వుతూ అన్నాడు రమేష్. అంతేకాదు రమేష్, మా నందిని చాలా అదృష్టవంతురాలు. ఇంత మంచి స్నేహితురాలు తనకున్నదంటే తనకు ఇంకేమీ వద్దు. తను ఎప్పుడూ ఒంటరిని అని బాధపడేది. ఇప్పుడు స్నేహ పరిమళం అందించే స్నేహితురాలు దొరికింది కదా, తనకు ఆ తృప్తి చాలు. స్నేహానికన్నా మిన్న లోకాన ఏదీ లేదుగా అంటూ పాట పాడుతూ ఆప్యాయంగా నందినిని దగ్గరకు తీసుకున్నాడు వాసు. సుచిత్ర, అనుపమ మనస్సులు ఆనందంలో తేలియాడుతున్నాయి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.